గాయత్రి తపస్వి శంబల నగరిలో ఉన్న పంచలోహ గాయత్రి విగ్రహం, శివలింగం, వెంకటేశ్వర స్వామి వారి పాదాల స్పర్శ దర్శనం చేసుకుని ముక్తిని పొందండి. స్థలం విజయనగరం జిల్లా ఎస్కోట మండలం రాజీపేట గ్రామం. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. కార్తీక దీపం కాంతిమయ దైవ స్వరూపం. గాయత్రి తపస్వి శంబల నగరిలో నవంబర్ ఐదవ తేదీన మహాకార్తీక దీప మహోత్సవం. మూడు వందల కిలోల ఆవు నెయ్యితో, మూడు వందల మీటర్ల వత్తితో, తొమ్మిది కిలోల కర్పూరంతో వెలిగించబోయే ఈ మహాదీపోత్సవంలో పాల్గొని దైవానుగ్రహం పొందండి. స్థలం విజయనగరం జిల్లా ఎస్కోట మండలం రాజీపేట గ్రామం. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. గాయత్రి తపస్వి శంబల నగరిలో ఉన్న పంచలోహ గాయత్రి విగ్రహం, శివలింగం, వెంకటేశ్వర స్వామి వారి పాదాల స్పర్శ దర్శనం చేసుకుని ముక్తిని పొందండి. స్థలం విజయనగరం జిల్లా ఎస్కోట మండలం రాజీపేట గ్రామం. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. కార్తీక దీపం కాంతిమయ దైవ స్వరూపం. గాయత్రి తపస్వి శంబల నగరిలో నవంబర్ ఐదవ తేదీన మహాకార్తీక దీప మహోత్సవం. మూడు వందల కిలోల ఆవు నెయ్యితో, మూడు వందల మీటర్ల వత్తితో, తొమ్మిది కిలోల కర్పూరంతో వెలిగించబోయే ఈ మహాదీపోత్సవంలో పాల్గొని దైవానుగ్రహం పొందండి. స్థలం విజయనగరం జిల్లా ఎస్కోట మండలం రాజీపేట గ్రామం. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి.